మనందరం కూడా కోరుకుందాం. మరి దేవుని యొక్క కృప కాపుదల గత సంవత్సరాలన్నీ కూడా కాచి కాపాడి ఈ నూతన సంవత్సరంలో దేవుడు అనుగ్రహించిన నూతనమైన దీవెనల ఆశీర్వాదములు ఇప్పుడు ఈ దినాన్ని బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడానికి ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి ప్రార్థిద్దాం. పరమందున్న ఆసీనుడైన మా దేవ, ఈ యొక్క పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రములు దేవా తండ్రి. నూతన సంవత్సరంలో ఏసు పాదం అడుగుపెట్టి ఉన్నారు కాబట్టి నూతనమైన దీవెనలు ఆశీర్వాదములు దయచేయండి తండ్రి.
అవును.
అలాగే దేవా తండ్రి ప్రభా, మరి చేస్తున్న పరిచర్య అంతటినీ కూడా అభివృద్ధిపరిచి దేవా తండ్రి ఇంకా ఉన్నతమైన స్థితిలోకి నడిపించుకోమని వేడుకుంటున్నాం.
అవును. అవునండి.
అనేక ఆత్మలు కూడా తండ్రి ప్రభు రక్షించుటకు కూడా తండ్రి తగిన ప్రతిఫలాలు కూడా దయచేయమని వేడుకుంటున్నాం దేవా.
సహాయం చేయండి.
యేసుపాదాన్ని దీవించండి, ఆశీర్వదించండి.
ఆశీర్వదించండి.
వారి సంఘాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి ప్రభా. వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా తండ్రి ప్రభా నీ యొక్క కృపచేత నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా.
అవును ప్రభా.
ఈ సంవత్సరంలో నూతనమైన దీవెనలు ఆశీర్వాదాలతో నీ సాక్షి బిడ్డలుగా తండ్రి ప్రభా నిలబెట్టుకోమని వేడుకుంటున్నాం దేవా. నీకు వందనాలు తండ్రి ప్రభా. తనకిచ్చిన తండ్రి ప్రభా దైవ కృపాను బట్టి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాం. తగిన ప్రతిఫలాన్ని దేవా తండ్రి ప్రభా మరి తొందరలో మీరు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి.
సహాయం
వారు ఏదైతే ఆశిస్తున్నారో దేవా తండ్రి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానని చెప్పిన దేవానికి వందనాలు. నీ కృపా కాపుదల తోడుకుంచి నూతన సంవత్సరంలో సంతోషంగా ఆనందంగా ఉండడానికి ప్రతి విషయంలో మంచి ఆరోగ్యాలతో నింపండి తండ్రి.
నింపండి ప్రభా.
ఆదరించండి, ఆదుకోండి తండ్రి ప్రభా.
సహాయం చేయండి.
ఏ యొక్క అనారోగ్యానికి సోకిల్లకున్నట్లు దేవా తండ్రి ప్రతి దినము కూడా తండ్రి నూతన పరచబడ్డానికి దేవ ఆరోగ్యం, బలము, శక్తిని అనుగ్రహించండి. ఆ చెప్పుచున్న వాక్యాలని కూడా తండ్రి ప్రభా అనేక మంది నాయన హృదయాల్లో ఆకర్షించి దేవా తండ్రి నీ నామంలో తండ్రి ప్రభా ఎదిగే బిడ్డలుగా చేయమని వేడుకుంటున్నాం.
సహాయం దయచేయండి.
నీ కృపా కాపుదలతో నింపి తోడయించి కాపాడండి. ఈ దినమందు దేవా తండ్రి ప్రభా మేము ఇప్పుడు ప్రతి విషయంలో కూడా ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు మేము వెళ్తుండగా మా ప్రతి విషయంలో మీరే తోడయించండి.
అవును తండ్రి. తోడయించి
అలాగే దేవా ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తుండగా దేవా తండ్రి కేకు ఎంతైతే మధురంగా ఉంటుందో ఆ యొక్క మధురాన్ని తండ్రి ప్రభా ఇతరులకి కూడా మధురముగా నీ మాటలను దేవా తండ్రి ప్రభా వినిపింపచేసి ఆ మాటలను ప్రతి హృదయంలో కూడా తండ్రి ఆకర్షించి నీ ఆత్మ ఫలాలు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
బిడ్డలకు సహాయం. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.